హలో అండి, నమస్తే, welcome to our channel. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు మీకు ఇక్కడ చూపిస్తుంది ఏంటంటే మల్లె మొగ్గలండి. మనకి మన ఇంట్లో మల్లె మొగ్గలు అప్పుడే వచ్చేసాయండి. జనవరిలోనే మనకి మల్లెపూలు అనేది సీజన్ స్టార్ట్ అయిపోయింది. సో ఇంత తొందరగా మనకి మల్లెపూలు రావటానికి కారణం ఏంటో, ఏ fertilizer ఇవ్వటం వల్ల ఇంత తొందరగా మనకి మల్లెపూలు అనేవి వస్తున్నాయి అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. విరజాజి సీజన్ అయిపోయింది కదండి, కాకపోతే మొక్క అయితే చాలా హెల్తీగా ఉంది. సో మనం fertilizer విషయానికి వచ్చేస్తే ఇది ఆనియన్ పీల్ fertilizer అండి. అంటే ఊరికనే పడేసే ఆనియన్ పీల్ ఉంటుంది కానీ ఆనియన్ తొక్కలతో మనం మంచి fertilizer అయితే తయారు చేసుకుందాం. దీంట్లోనే మీకు అసలు ఈ ఆనియన్ పీల్ ఫెర్టిలైజరే ఎందుకు ఇవ్వాలి, దీనివల్ల ఏం యూజ్ ఉందనేది నేను మొత్తం డీటెయిల్గా మీకు చెప్తాను. ఇక్కడ మనం మార్కెట్ నుంచి తీసుకొచ్చిన ఆనియన్స్ని నేను అలానే పడేసి పెట్టనండి. పైన ఉన్న తోలు ఉంటుంది కదా, దాన్ని క్లియర్గా నీట్గా తీసుకొని పెట్టుకుంటాను పక్కకి. సో అలా మన్ చేసి పెట్టుకున్నాక వచ్చిన ఆ వేస్ట్ని పడేస్తాం కదా, అలా పడేయకుండా దాంతో ఒక మంచి fertilizer అనేది మనం ఇప్పుడు తయారు చేసుకుంటున్నాం అనమాట. దీనికోసం ఒక బకెట్ తీసుకున్నాము. ఆ బకెట్లో మనం ఏం చేస్తున్నామంటే ఆ రోజు ఆ రోజు అరటి తొక్కలు కూడా ఉన్నాయండి. సో అరటి తొక్కల్లో ఏముంటుంది, మనకి పొటాషియం ఉంటుందండి. సో మనకి ఆనియన్ పీల్ అందులో ఉన్న అందులోనే నేను గార్లిక్ వేస్ట్ ఉంటుంది కదా, అది కూడా వేశాను. ఇలా ఆనియన్ పీల్స్ని నేను కవర్లో పెట్టి పెట్టుకున్నానండి. ఇది లాస్ట్ టైంది. ఇప్పుడు ఫ్రెష్ది కూడా కలిపి నేను యాడ్ చేస్తున్నాను. ఆనియన్ పీల్లో ఉండేది మెయిన్ సోర్స్ ఏంటంటే మనకి పొటాషియం అండి. ఇంకా ఈ పొటాషియంతో పాటు కాల్షియం, ఐరన్, మెగ్నీషియం, కాపర్ ఉంటాయి. ఇంకా చాలా మ్యాక్రోన్యూట్రియంట్స్ అండ్ మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి, వైటమిన్స్ ఉంటాయి. ఇంకా వైటమిన్ సి పుష్కలంగా ఈ ఆనియన్ పీల్లో ఉంటుందన్నమాట. సో ఈ పొటాష్ ఆ రోజు ఉన్న ఇంకా మనకి ఆ రోజు ఉన్న కూరగాయల వేస్ట్ కూడా వేస్తున్నానండి. అయితే మనకి ఈ పొటాషియం మొక్కలకి ఎందుకు ఉపయోగపడుతుంది, అది ఎందుకు అవసరం అనేది ఇప్పుడు మీకు చెప్తాను. పొటాషియం వచ్చేసి ప్లాంట్ యొక్క గ్రోత్ని ఎన్హాన్స్ చేస్తుంది అనమాట. అంటే బలంగా పెరగటానికి తోడ్పడుతుంది, బలంగా పెరుగుతుంది. తర్వాత ప్లాంట్ని డిసీజెస్ రాకుండా, పెస్టెస్ ఎక్కువ రాకుండా కంట్రోల్ చేస్తుంది అనమాట. దాంట్లో ఇప్పుడు నేనైతే ఆ బకెట్కి ఫుల్గా వాటర్ని అయితే నింపుకుంటున్నానండి. అలా నింపేసి మనకి వీలుంటే రెండు నుంచి మూడు రోజులు పక్కన పెట్టుకుంటే ఏ మెట్ల కింద అంటే వాటర్ పడని ప్లేసెస్లో పెట్టేసుకుంటే సరిపోతుందండి. లేదు మనకి టైం లేదు అంటే ఓవర్ నైట్ అలా ఉంచేసుకొని మార్నింగ్ ఇచ్చేసినా కూడా ఉపయోగపడుతుందండి. ఇది పెస్ట్ రెపెల్లెంట్గా, అంటే ఏమైనా పురుగులు అలా ఉండొస్తుంటాయి కదండి, ఆ స్మెల్కి రెపెల్లెంట్ అనమాట, పారిపోయేటట్లు చేస్తుంది అనమాట. అయితే ఈ పొటాషియం మొక్కకి ఎలా ఉపయోగపడుతుంది అంటే, ఆకులలో చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయండి. ఆ రంధ్రాలని స్టొమాటా అంటాము. అయితే ఆ స్టొమాటా వచ్చేసి కిరణజన్య సంయోగక్రియలో ముఖ్య పాత్ర వహిస్తుందన్నమాట. అంటే వాటరు, ఆక్సిజన్ ఇంకా కార్బన్ డైఆక్సైడ్ అనేది ఎక్స్చేంజ్ చేసుకోవటానికి, అది ఓపెన్ అంటే పోర్స్ ఉంటాయి కదండి, అవి ఓపెన్ అవటానికి క్లోజ్ అవటానికి ఉపయోగపడుతుంది అనమాట. సో అలా మనకి కిరణజన్య సంయోగక్రియలో ఈ స్టొమాటా అనేది ఉపయోగపడుతుంది. ఆ స్టొమాటా అనేది క్లియర్గా ఉండటానికి, ఆ స్టొమాటా వచ్చేసి దాని దాని పని కరెక్ట్గా జరగటానికి ఈ పొటాషియం అనేది ఉపయోగపడుతుంది అనమాట. అది కరెక్ట్గా జరిగితేనే అన్ని చోట్లకి కూడా న్యూట్రి న్యూట్రియంట్స్ అనేది మొక్క మొత్తానికి కరెక్ట్గా వెళ్ళటానికి వీలవుతుందన్నమాట. సో అలా పొటాషియం అనేది మొక్క బలంగా పెరగటానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ త్రీ డేస్ తర్వాత వాటర్ని అంతా కూడా మనం ఒకసారి మిక్స్ చేసుకొని మనం కావాలంటే డ్రైన్ చేసుకోవచ్చు. నేను డ్రైన్ చేయలేదండి, ఇట్లా పైన అంటే వాటర్ని అయితే తీసేసుకున్నాను. దీంట్లో ఒక నేను త్రీ మగ్స్కి వచ్చేసి ఒక బకెట్ వాటర్, అంటే ఇది ఫిఫ్టీన్ లీటర్ బకెట్ అనుకుంటే ఒక త్రీ మగ్స్ వేసుకున్నానండి. అంటే త్రీ డేస్ తర్వాత వాడుతున్నాం కదా, చాలా ఘాటుగా అయితే ఉందండి. సో నేను బకెట్ త్రీ మగ్స్కి ఒక బకెట్ని కలిపి అలా ఇచ్చుకున్నాను అనమాట. ఇలా ఇవ్వటం వల్ల మనకి fertilizer కమ్ pestiside కూడా ఉపయోగపడుతుందన్నమాట. ఈ fertilizer ఇస్తే బ్రాంచెస్ ఎక్కువగా వస్తాయండి. ఇంకా బ్లూమ్స్ అంటే మన పువ్వులు అనేవి బాగా పూస్తాయి. తర్వాత దాని వచ్చిన సైజు కానీ దానికి పెద్దగా పూస్తుంది అనమాట. దాని సైజ్ అనేది పెద్దగా పూస్తుంది, ఎక్కువగా పూయటానికి ఆస్కారం ఉంటుంది. సో ఫ్లవర్స్ పూస్తేనే కదండి ఫ్రూట్స్ కూడా తయారయ్యేది. సో ఫ్లవరింగ్ అంటే ఫ్లవరింగ్ ప్లాంట్స్కి ఉపయోగపడుతుంది, అలాగే పండ్ల మొక్కలకి కూరగాయ మొక్కలకి కూడా ఉపయోగపడుతుంది. కానీ కూరగాయ మొక్కలు అంటే ఇంకా అవి కూరగాయలు కోసే టైము అప్పుడు మాత్రం ఇవ్వద్దండి. సో స్టార్టింగ్ స్టార్టింగ్ ఫేజ్లో ఇచ్చుకోవచ్చు, ఫ్లవరింగ్ స్టేజ్లో. తర్వాత మొక్క కాయలు జస్ట్ అప్పుడు ఎదుగుతున్నప్పుడు తయారవుతున్నప్పుడు కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. దీనివల్ల మనకి పెస్ట్ కూడా రాకుండా ఉంటుంది. సో ఇంకో కొన్నిసార్లు మన మట్టి అనేది గట్టిగా తయారైపోతుంటుంది కదండి, ఆ గట్టిగా తయారైనప్పుడు కూడా మనం రెగ్యులర్గా ఇది ఇస్తూ ఉంటుంటే మట్టి అనేది సాయిల్ కూడా లూజ్ అవుతుంది అనమాట. సో ఇక్కడ నేను మొన్న మీకు చూపించాను కదా నా చామంతులన్నీ, తర్వాత మళ్ళీ ట్రిమ్ చేసి ఇలాంటి fertilizer అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఇస్తూ ఉంటుంటే ఇది ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇవ్వచ్చండి. అసలు జీరో కాస్ట్తో తయారు చేసుకునే fertilizer అనమాట. అందరూ ప్రయత్నించి చూడొచ్చు. I wish you happy gardening. Bye bye.